ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రియాలిటీ షోల ప్రాచుర్యం పెరుగుతోంది. జియోహాట్స్టార్లో బిగ్ బాస్ అగ్నిపరీక్ష అగ్రస్థానంలో ఉంది. ఈ షోతో పాటు మరికొన్ని trending షోల గురించి తెలుసుకుందాం. ఓటీటీలో రియాలిటీ షోల జోరు కొనసాగుతోంది. జియోహాట్‌స్టార్ ట్రెండింగ్లో బిగ్ బాస్ అగ్నిపరీక్ష దూకుడు ప్రదర్శిస్తోంది. బిగ్ బాస్ సీజన్ తొమ్మిది కోసం కామన్ పీపుల్ నుంచి ఐదుగురిని హౌజ్లోకి ఎంపిక చేసేందుకు ఈ బిగ్ బాస్ అగ్నిపరీక్ష నిర్వహిస్తున్నారు. ఇవాళ జియోహాట్స్టార్లో ట్రెండింగ్లో ఉన్నవాటిపై ఓ లుక్కేయండి. డైరెక్ట్గా ఓటీటీలోనే ప్రీమియర్ అవుతున్న బిగ్ బాస్ అగ్ని పరీక్షకు ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఆగస్టు ఇరవై రెండు నుంచి జియోహాట్స్టార్లో ఈ ప్రోగ్రామ్ స్ట్రీమింగ్ అవుతుంది. రోజూ ఒక ఎపిసోడ్ టెలికాస్ట్ అవుతుంది. నలభై మంది సామాన్య ప్రజల నుంచి ఐదుగురిని బిగ్ బాస్ తెలుగు తొమ్మిదో సీజన్కు సెలెక్ట్ చేసేందుకు ఈ మెగా ఆడిషన్ షో నిర్వహిస్తున్నారు. ఇందులో హోస్ట్ శ్రీముఖి కాగా, బిందు మాధవి, అభిజీత్, నవదీప్ జడ్జీలు. జియోహాట్‌స్టార్ ఓటీటీలో తెలుగులో ఇది trending నంబర్ వన్గా కొనసాగుతోంది. ఆ తర్వాత వరుసగా హార్ట్ బీట్ సిరీస్, ఆదివారం విత్ స్టార్ మా పరివారం, కూకు విత్ జాతి రత్నాలు, బిగ్ బాస్ ఎనిమిది టాప్ మైనస్ ఐదులో ఉన్నాయి. జియోహాట్స్టార్లో హిందీలోనూ రియాలిటీ షోదే డామినెన్స్. పతి పత్ని ఔర్ పంగా అనే రియాలిటీ షో నంబర్ వన్ ప్లేస్లో ఉంది. కపుల్స్ మధ్య కెమిస్ట్రీని ఈ షోలో పరీక్షిస్తున్నారు. ఆ తర్వాత Salakar, laughter chefs, special O P S, Bigg Boss పంతొమ్మిది ఉన్నాయి. తమిళంలో కుకింగ్ షో టాప్ ప్లేస్లో కొనసాగుతోంది. మలయాళంలోనూ బిగ్ బాస్ హవా కొనసాగుతోంది. మోహన్ లాల్ హోస్ట్గా ఉన్న మలయాళం బిగ్ బాస్ సీజన్ ఏడుకు ఆడియన్స్ బాగానే కనెక్ట్ అవుతున్నారు. ఈ రియాలిటీ షో తర్వాత మలయాళంలో రోంత్, పడక్కాలం, పరంతు పో, తుడరుం సినిమాలున్నాయి. కన్నడలోనూ కుకింగ్ షో డామినెన్స్ కొనసాగుతోంది. ఆ తర్వాత కిచ్చా సుదీప్ హోస్ట్గా వ్యవహరిస్తున్న Bigg Boss reality show second ప్లేస్లో ఉంది. కన్నడలో ఫ్యాన్స్ను ఈ షో అలరిస్తోంది. ఆ తర్వాత టాప్ మైనస్ ఐదులో వరుసగా పరంతుపో, డిఎన్ఏ, రోంత్ లాంటి థ్రిల్లర్ సినిమాలున్నాయి. మొత్తానికి ఓటీటీలో రియాలిటీ షోలదే జోరు అని స్పష్టమవుతోంది. అటు కన్నడలో, మలయాళం, హిందీతో పాటు ఇటు తెలుగులోనూ బిగ్ బాస్కు జియోహాట్స్టార్లో ఫ్యాన్స్ జై కొడుతున్నారు. మొత్తంగా చూస్తే, ఓటీటీ ప్లాట్ఫామ్స్లో రియాలిటీ షోలకు అపారమైన ఆదరణ లభిస్తోంది. బిగ్ బాస్ అగ్నిపరీక్ష వంటి షోలు దీనికి నిదర్శనం.